సాధారణంగా ఆహారం తింటే శక్తి వస్తుంది, కానీ ఎవరూ చనిపోరు. కానీ కొన్ని ఆహార పదార్థాలను కలుపుకొని తింటే ఆరోగ్యం దెబ్బతినడమే కాకుండా శరీరంలోకి విషంగా మారి చనిపోయే ప్రమాదం కూడా ఉందట. ఇంతకీ ఏ పదార్థాలను కలిపి తింటే మన ఆరోగ్యానికి ప్రమాదకరమో ఇప్పుడు చూద్దాం. తేనె మరియు నెయ్యిని కలిపి తినకూడదు. ఈ రెండింటి కలయికతో విషం సమానం. పెరుగుతో గాని మజ్జిగతో గాని అరటిపండును కలిపి తినకూడదు. అన్నం తినేటప్పుడు పండ్లను తినకూడదు. అన్నం తిన్న తర్వాతనే పండ్లను తినాలి. ఆస్తమా పేషెంట్లు టమోటాలు, ముల్లంగిలను వారి ఆహారంలో తీసుకోకూడదు. నెయ్యిని రాగి పాత్రలో ఉంచి వాడకూడదు. పువ్వుల నూనె, గోధుమలతో చేసిన వంటలు తినకూడదు. సో వీటిని కలిపి తింటే మన ఆరోగ్యానికే కాదు మన ప్రాణాలకే ప్రమాదమని చెబుతున్నారు డాక్టర్లు. మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని సమాచారం తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.